ఏమనగా మన సిరికొండ మండలంలో కొంచెం అప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు కొందరు మంది డైరెక్టర్ అని డిఫాల్టర్ వాళ్ళు అని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే దాని మీదనే ఆఫీసర్స్ ఏం చేశారంటే ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేశారు. దాని మీద కొంతమంది మీద అమౌంట్ వీళ్ళు కూర్చుండబెట్టడం జరిగింది. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఎలాంటి ఆధారాలు లేకుండా కూర్చుండబెట్టారు. దాని మీద మేము వాళ్ళు చేసిన ఆరోపణలకు ఖండిస్తూ మేము ఎంట ఎంట రిప్లై ఇచ్చుకుంటూ వస్తే లాస్ట్కు అక్కడ డెబ్బై ఐదు లక్షలు ఎంక్వైరీలో తేలడం జరిగింది. అయితే దాన్ని మన మహాజన సభ ద్వారా తెలియజేయాలని చెప్పేసి డీసీఓ గారి ఆదేశాల మేరకు మనకు వచ్చిన క్లస్టర్ ఆఫీసర్ గారు వీళ్ళ పేరు మీద ఈ బాజన గారి బాబన్న వాళ్ళ పేరు మీద అది దశరథ్ దశరథ్ పేరు మీద ఏడు లక్షల పేరు మీద ఏడు లక్షల నలభై వేలు అప్పుడు ఈ చెక్కు ఇవ్వడం జరిగింది. ఇది తీర్మానంలో లేదు. ఆల్రెడీ తీర్మానంలో ఉన్న వీటి కొన్నిటికి బలి మీరే అని చెప్పేసి రైతులకు మేము ఏదైతే టెన్ పర్సెంట్ తీసేయాలి, లక్షకు పదివేలు తీసేయాలని ఒక తీర్మానం చేస్తే అది మా మీద కూర్చుని పెట్టారు ఐదు లక్షల డెబ్బై వేలు. మరి ఇది తీర్మానం కాపీ మాకు చూపించాలని ఈరోజు మీ రైతుల ముందంటే మేము అడుగుతున్నాం. అది రైతులకు హెల్ప్ చేసినాం కాబట్టి తీర్మానం చేసి మరి ఇది ఎలాంటి ప్రమేయం లేనిది, ఎవరు లేనిది ఎట్లిచ్చిర్రు? ఇదొకటి. అది పోతే
మీరు కొంచెం పక్కకు కదా, కొంచెం పక్కకు ఉండరు కదా, మీరు కనబడద్దా?
భూపతి రెడ్డిది ముప్పై ఒక లక్ష అట్లా అంటున్నావు.
మేము వినద్దా? ఇక మేము కనబడద్దా? అది ఏమిటి కట్ చేసుకున్నారు, ఎవరు వాడుకున్నారు, వాళ్ళు చెప్తారు.
అది ఏం చెప్తారు వివరణ, అది ఏం చెప్తారు, అది ఎట్లా ఎంక్వైరీ చేసి క్లస్టర్ ఆఫీసర్ చెప్తాడే.
అట్లా కాదు, నువ్వు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పురు వివరణ.
సరే, ఇప్పుడు ఒకటి కానీగా ఒక్కడానికి ఒకటి చెప్పిగా మళ్ళీ కంటిన్యూ పెట్టద్దు.
ఇప్పుడు నువ్వు ఇంకోటి తీయకు ఇక, అది అయిపోయినాక ఇష్యూ ఇంకొకటి చదువుర్రి.
అది ఎవరు బాధ్యులు అయితే చేసిన తర్వాత మళ్ళా
అది ఎవరు బాధ్యులు, అది ఎవరు ఖర్చు పెట్టిర్రు.
సరే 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 ఓకే ఓకే
అట్లా అట్లా
ఇప్పుడు అది ఏడు లక్షల యాభై వేలు చదివినావు కదా, అది అది ఒడిసినాక ఇంకోటి చెప్పు.
సార్, ఇది మీరే ఎక్కువ అంటారు, అందుకే మేము మేము చదివితే ఇది ఎందుకంటే
అట్లా ఇవన్నీ చెప్పుకుంటా పోతే అవి ఒకటి కావాలి. అందుకని పెట్టు
నువ్వు నువ్వు ప్రశ్న
మీరే
పేపర్ అట్లా.
సార్ సమాధానం.
చెప్పండి సార్. ఒక్క నిమిషం.
ఎంక్వైరీలో డెబ్బై లక్షలు తేలినాయి కొంతమంది పేరు మీద. ఇప్పుడు మనం చేసే డ్యూటీ ఏంటంటే, ఈరోజు పెట్టిన మీటింగ్ ఏంటంటే ఈ రిపోర్ట్ని ఆమోదించాలి. రిపోర్ట్ని మేము చెప్తాం, డీటెయిల్స్ కూడా చెప్తాం. కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, చెప్తాను.
విలేకరు
అలాగే ఇంకోళ్ళకి చెప్తాను నేను.
కొంచెం
అయితే మనకి ఇప్పుడు ఏంటంటే ఫర్దర్ యాక్షన్, ఒకసారి ఒక ఎంక్వైరీ అయిందనుకోండి, ఎంక్వైరీ అంటే ఇప్పుడు డీసీ ఆఫీస్కి నోటీసులు వస్తాయి అందరికీ, ఎవరెవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళ వివరాన్ని ఇచ్చుకోవాలా. తర్వాత దాని అంతా యాక్షన్ ఉంటుంది. ఒకదానికి ఒకటి కంటిన్యూస్ యాక్షన్ ఉంటుంది. ఫస్ట్ నోటీస్ ఇస్తారు, నోటీస్ ఇచ్చాక ఆఫీస్కి హియరింగ్స్ పిలుస్తారు, ఆపరేషన్ ఒక అవకాశం ఇవ్వాలన్నట్టు వాళ్ళకు. ఇచ్చిన తర్వాత మళ్ళీ సర్చార్జ్ ఆర్డర్స్ అని పాస్ చేస్తారు. అయిన తర్వాత ఈపీస్ ఈపీస్ ఫైల్ చేస్తాం. ఈపీస్ ఫైల్ అంటే అటాచ్మెంట్ స్టార్ట్ అవుతాయి, ప్రాపర్టీస్ అటాచ్మెంట్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తాం. ఒకదానికి ఒకటి అన్నీ ఉంటాయి ప్రాసెస్ ప్రాసెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ దశరథ్ ఉండే ఇక్కడ సెక్రటరీ ఉండే మన దగ్గర, అని ఏంటంటే ఒకటి ఎల్ఐసి గ్రాట్యుటీ అని ఎల్ఐసి గ్రాట్యుటీ తీసుకున్నాడు ఆయన. ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు గ్రాట్యుటీ తీసుకున్నాడు ఆయన ఎల్ఐసికి. అంటే అప్పుడు ఏంటంటే మన సొసైటీలో ఫండ్స్ లేకుంటే ఒక జమాన్లో ఏం చేసిందంటే సంఘాల ఫండ్స్ లేకుండే, ఇప్పుడు మాకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వచ్చి కొంచెం ఫండ్స్ మంచిగా వస్తున్నాయి, కొంచెం మనకి ఇన్కమ్ సోర్సెస్ వస్తున్నాయి, అంత మన సోర్సెస్ లేకుండే. అయితే అప్పుడు ఏం చేసిందంటే ఒకటి ఏంటంటే రిలీఫ్, అంటే ఒక ఎంప్లాయీ రిటైర్ అయితే ఒక రిలీఫ్ ఉండాలని చెప్పి పెట్టిండ్రు. అయితే మన మనకున్న రూల్ ప్రకారం ఏంటంటే లక్ష రూపాయలకి ఎలిజిబుల్ అయినా లక్ష రూపాయలకి ఎలిజిబుల్ అయినా అదే ఎనిమిది ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది వచ్చింది ఆయనకు. అయితే మొత్తం పేమెంట్ జరిగింది ఆయనకు. ఇప్పుడు లక్ష రూపాయలు పోగా మిగతా ఏడు లక్షల ముప్పై వేల నుంచి రికవరీ చేయాలి మనం. ఇది రిటైర్మెంట్ బెనిఫిట్.
అది సార్ ఇప్పుడు ఎల్ఐసి ఎల్ఐసి నుండి లోన్ తీసుకున్నాడా?
మనం పాలసీ తీసుకుంటాం కదా,
ఆ.
క్యాండిడేట్ పిలిపియాలి కదా సార్ మరి. క్యాండిడేట్
క్యాండిడేట్ పిలిపి ఈ మీటింగ్ క్యాండిడేట్ కాదు పెట్టింది, సభ్యులకు పెడితే పెట్టిన మీటింగ్, క్యాండిడేట్లు కాదు.
అదే సార్ ఇప్పుడు మేము అనేది ఏంటంటే
ఓకే, లేదు లేదు, సొసైటీ తరఫున కట్టినాం ప్రీమియం, సొసైటీ తరఫున ప్రీమియం కట్టినాం.
ప్రీమియం మాత్రం కట్టిండు
ఇప్పుడు మనం ఎల్ఐసి పాలసీ ప్రీమియం కట్టామా ప్రతి మూడు నెలలకు?
అనేది
ఈవో కావచ్చు తెలుసు కావచ్చు, కానీ అది ఇప్పుడు మనం ఏడు లక్షల యాభై వేలు ప్రీమియం ఎల్ఐసికి కట్టిండు అంటారు కదా.
ఎట్లా ఇవ్వాలా? దేంట్లో సుధా బాధ్యులు లేరు, డైరెక్టర్లు వాళ్ళే బాధ్యులు చేసిర్రు. సరే చెప్పండి, అది ఎట్లా మీరు మీరు అప్పుడు పాలసీ చేసినప్పుడు మీరు ఎట్లా ఒప్పుకున్నారు? మీరు ఎట్లా ఒప్పుకున్నారు?
ఇప్పుడు ఆడిటర్
ఆడిట్ ఆడిట్ ఎవడు చేసినాడు? నేను ఎవడు అని చెప్తున్నా. ఇంకా ఆడిట్ ఎవడు?
క్వశ్చన్ అసిస్టెంట్ రిజిస్ట్రార్ గారు ఎంక్వైరీ చేసిండ్రు, రిపోర్ట్ సబ్మిట్ చేసిండ్రు డిసో గారికి. అయితే దీనిలో ఒక ప్రొసీజర్లో భాగం ఏంటంటే ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని జనరల్ బాడీ మీటింగ్లో పెట్టాలి, ప్లేస్ చేసి ఆమోదం తీసుకోవాలి. ఇప్పుడు మనము ఆమోదం తీసుకున్నాం, ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ అయిపోయింది, ఆమోదం అయిపోయింది ఎంక్వైరీ. దీనిలో డిసో గారు ఏం చేస్తారంటే అందరు నోటీసులు ఇస్తారు, సెక్షన్ సిక్స్టీ కింద నోటీసులు ఇస్తారు అందరి, దాంట్లో ఎవరి పేర్లు. అయితే ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము కాదు మా మీద లే ఆరోపణ మాది కాదంటే వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, సమాధానం ఇవ్వాలి సార్కు. సార్ అవసరం వస్తే నోటీస్ ఇస్తారు, పదిహేను రోజులు టైం ఇచ్చి నోటీస్ ఇచ్చి సమాధానం ఇస్తారు. సమాధానం ఇస్తే అవసరం వస్తే రెండు హియరింగ్స్ కూడా పెడతారు, పర్సనల్ హియరింగ్స్ ఆఫీస్లో పిలుస్తారు, వీళ్ళకి నోటీసులు వస్తాయి పిలుస్తారు. పిలిచిన తర్వాత వాళ్ళకు రికార్డు ప్రకారం వీళ్ళు ఇచ్చిన సమాధానాలు వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ అన్ని విన్న తర్వాత సార్ ఒక ఆర్డర్ పాస్ చేస్తారు, సర్చార్జ్ ఆర్డర్స్ అని ఆర్డర్స్ పాస్ చేస్తారు.
ఏంటి sir?
Surcharge orders surcharge orders pass చేస్తారు.
Surcharge.
సర్చార్జ్ ఆర్డర్స్ పాస్ అయింది అనుకోండి, అయినాక కొద్ది రోజుల్లో ఈపీ ఫైల్ చేస్తారు.
ఈపీ ఈపీ అప్పుడు సేల్ ఆఫీసర్ దిగుతారు రంగంలో. సేల్ ఆఫీసర్ ఏం చేస్తారంటే properties attachment, movable properties, lands అని ఉంటే ఆక్షన్ పెట్టడం ఇవన్నీ చేస్తారు. అంతకుముందు కూడా అంతకుముందు కూడా వీలైతే సార్ ఏం చేస్తారంటే ప్రాపర్టీ పర్టికులర్స్ కూడా తీసుకొని కండిషన్ అటాచ్మెంట్ చేస్తారు. కండిషన్ అటాచ్మెంట్ కండిషన్ అటాచ్మెంట్ అంటే గిఫ్ట్ కానీ ట్రాన్స్ఫర్ కానీ సేల్ కానీ చేయరు. ఆ పని కూడా చేసేస్తారు. ఎందుకంటే వేరే కూడా చేసినాము, అది కూడా చేస్తారు. ఇది అప్పుడు సేల్ ఆఫీసర్ ఏం చేస్తారంటే దీని మీద యాక్షన్ తీసుకుంటారు. మొత్తం నోటీసులు ఇచ్చి ల్యాండ్ ఆక్షన్స్ అవన్నీ చేస్తారు. సర్ఛార్జ్ ఆర్డర్ పాస్ కావాలి. ఇప్పుడు నేనన్నా కానీ నోటీస్ ఇస్తారు, ఒక అవకాశం ఇస్తారు, పదిహేను రోజులు సమయం ఇస్తారు.
సార్, గతంలో ఆడిటర్లకు కూడా డబ్బులు ఇచ్చినాము అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
ఇక మస్తు మాట్లాడతారు, మనం ఏం చేస్తాం చెప్పండి.
ఆడిటర్లు డబ్బులు తీసుకున్నారని.
చెప్పేటోళ్ళు మస్తు ఉంటాయి, మనమే ఉంటాయి చెప్పండి. మస్తు చెప్తారు మాట్లాడేటోళ్ళు, మేమేం చెప్తాం చెప్పండి.
సార్ ఇ- సార్ ఇవి ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నాయి సార్?
ఏ
ఇవి ఈ డెబ్బై ఐదు లక్షలు ఫోర్ ఇయర్సేనా?
ఫోర్ ఇయర్స్
అంతకుముందు ఏం లేవా?
అంతకుముందు ఏం రిపోర్ట్ అయితే ఫోర్ ఇయర్స్ ఉన్నది ఉన్నది.
ఫోర్ ఇయర్స్ నుంచి జరుగుతుంది.
సరే, ఇంకోటి, ఇప్పుడు మా మిత్రుడు అడిగినట్టు ఆడిటర్లు కొందరు డబ్బులు తీసుకొని ఈ రిపోర్ట్లు తారుమారు చేస్తున్నారని ఒక ఆరోపణ వినిపిస్తుంది.
అట్లాంటి ఏమో అట్లాంటి
వినండి వినండి వినిపిస్తుంది. దానికి ఉదాహరణ ఏంటంటే, ఇందులో ఉన్న ఒక డైరెక్టరు గతంలో నాలుగు లక్షల యాభై వేలు వాడుకున్నట్టు మీ సొసైటీ రిపోర్ట్లో ఉన్నది. తీరా ఇప్పుడు వస్తే అది రెండు లక్షల యాభై వేలకు వచ్చింది. మరి ఇట్లా వ్యత్యాసం ఎట్లా వచ్చింది?
అంటే ఇప్పుడు ఒకసారి ఏమైందంటే నాలుగు లక్షల యాభై వేలు ఉన్నది. తర్వాత అమౌంట్ ఏమైనా అడ్జస్ట్మెంట్స్ అయ్యిండొచ్చు, ఆయన డబ్బులు కట్టిండో లేకుంటే ఏమన్నా ఉండొచ్చు, అది చూసి దాన్ని ఇది చేసినట్టున్నారు.
అట్లా కాదు, ఆధార్ ఉందా మీ దగ్గర?
అట్లా ఉంటే రాస్తారు కానీ లేదు రికార్డు ఉంటేనే అది ఎంక్వైరీ రిపోర్ట్
రికార్డు రికార్డే ఉందా?
సార్ ఇప్పుడు
అంటే రికార్డు రికార్డు
అదే
సార్ ఒక నిమిషం సార్.
ప్రకారం అది ఎంక్వైరీ రిపోర్ట్ అంటేనే పేపర్ ఎవిడెన్స్.
ఇప్పుడు సునీల్ రెడ్డి ఉన్నది, సునీల్ రెడ్డి చనిపోయాడు. చనిపోయిన ఎవరు కట్టారు సార్ డబ్బులు? తక్కువ లోను సునీల్ రెడ్డిది ఉన్నది లోను.
ఏది
ఫస్ట్ ఎంత ఉన్నది, స్టార్టింగ్ ఎంత ఉన్నది, ఇప్పుడు
లక్ష అరవై వేలు ఉన్నది.
అది ఇరవై నాలుగు నుంచి లక్ష లక్ష ఆరు వేలకు వచ్చింది
ఎంత ఉన్నది? అని చనిపోయిన ఎవరు కట్టిరా డబ్బులు?
ఆయనకు కొన్ని ఆయన కూడా కొన్ని డబ్బులు వచ్చేట్టు రికార్డ్స్ మాట్లాడుతున్నాడు. ఆయన కూడా కొన్ని డబ్బులు వచ్చేట్టు
అదే సార్ ఎవరు
సార్. ప్రతిదీ రికార్డ్ రికార్డే మాట్లాడేది.
మాట్లాడుతుంటే అవన్నీ చెప్పేది ఏముంటుంది, మీరు రికార్డు ప్రకారం తీసుకున్నారు, అవన్నీ మైనస్ చేయంగా మిగిలింది లక్ష అరవై మిగిలింది.
రికార్డు ద్వారా సార్? ఫస్ట్ బాకీ పెట్టి అంతగానము, దాన్ని ఇప్పుడు తక్కువ తీసుకొచ్చారు, అది ఎట్లా వచ్చింది?
ఇప్పుడు ఆడ రెండు ఉన్నాయి, సండ్రీ క్రెడిటర్స్ సండ్రీ డెప్టార్స్ అన్నది. ఒక దాంట్లో రికవరీ ఉంది, ఇంకో దాంట్లో డబ్బులు వచ్చేటట్టున్నది. అయితే అవన్నీ మేనేజ్ చేసిండ్రు, మేనేజ్ చేసి ఇదే ఎవరు
మరి ఇవన్నీ ఎంక్వైరీ అవును సార్, ఎంక్వైరీ ఉందని నేను ఆయన మీరు ఎందుకు భజన చేశారు ఆయన? ఫస్ట్ నుంచి అన్ని రిపోర్ట్ కరెక్ట్ ఉండాలిగా.
ఏది
ఆయనకి పది లక్షలు బాకీ ఉన్నాయని ఎంత చేశారు?
మేము చెప్పి మేము చెప్పలేం కదా, లక్ష అరవై వేలు అని చెప్పినాం కదా.
ఇంత మీరు చెప్పారు. అది
అది ఇంతకుముందు
స్టార్టింగ్ ఇది. ఇప్పుడు ఫస్ట్ మీరు చెప్పింది ఎంత అది ఉన్నది కదా మీ దగ్గర. అది
ఏం ఏం చెప్పినాం చెప్పు, లక్ష అరవై వేలు అని చెప్పినాం, లక్ష అరవై వేలు అని చెప్పినాం కదా.
మీరు స్టార్టింగ్ చెప్పింది
స్టార్టింగ్ ఎంక్వైరీ స్టార్టింగ్లో ఇరవై నాలుగు లక్షలు ఉన్నట్టు చెప్పారు.
ఇరవై నాలుగు లక్షలు.
తర్వాత ఇప్పుడు ఒక లక్ష ఆరు వేలకు వచ్చింది అది.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడే చెప్తాను.
ఇప్పుడు అది ఎట్లా వచ్చింది? అది
ఒక్క నిమిషం.
టోటల్ అడిగితే ట్వంటీ ఫోర్ అన్నారు మీరు.
ఓ ఆయన మీద ముప్పై లక్షలు ముప్పై లక్షలు సస్ అనుమతి తీసుకున్నారు. తీసుకున్నాక దాంట్లో ఇరవై నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు ఇది చేశారు suspense account. Remaining amount has to be recovered.
Has to be recovered under the suspense, but an amount of rupees is payable to under. ఇక్కడ ఏమైందంటే ఆ ఉన్- ఇగో ముప్పై లక్షలు సస్పెండ్ రాసుకున్నాడు, ఇరవై నాలుగు లక్షలు అడ్జస్ట్మెంట్ అయిపోయింది ఆల్రెడీ. మళ్ళీ దాంట్లో ఏమైందంటే ఐదు లక్షల డెబ్బై నాలుగు వేలు ఉండే, దాంట్లో నాలుగు లక్షల అరవై ఏడు వేల రూపాయలు ఆయనకి ఇచ్చేది ఉన్నట్టు రికార్డు మాట్లాడింది. అది తీసేస్తే లక్ష అరవై వేలు మిగిలింది. ఫైనల్ ఫైనల్ ఫిగర్.
ఆయన సార్ మీరు ఐదు లక్షలు ఇచ్చారు, మీరు ఎట్లా మీకు ఎట్లా ఇచ్చి మీకు ఎట్లా ఉన్నది ఆయనకు ఇచ్చాడు?
అంటే ఆయనకు ఎంత ఇవ్వాల్సి ఉంది?
రిపోర్ట్స్ మాట్లాడుతున్నాయి, రికార్డ్స్ రికార్డ్స్ మాట్లాడు.
ఆ రిపోర్ట్స్ కదా సార్, రికార్డ్స్ ఎట్లా పడుతుంది?
అది రికార్డు కాదు,
నెంబర్ ఆఫ్
ఆయన సొసైటీ తరఫున ఎంత ఇన్వెస్టిగేషన్ చేసి
అది చూపెట్టండి సార్. తాపకింత తక్కువ అవుతుంది చూపెట్టండి అది మాకు రికార్డు.
అది దేనికోసం చేసి మాకు తెలియదు.
ఉండాలి కదా, రికార్డ్స్ ఉండాలి కదా మీ దగ్గర, ప్రూఫ్ ఉండాలి, ప్రూఫ్ ఉండాలి కదా, ప్రూఫ్ ఉండాలి కదా.
మీకు ఎందుకు మీకు తెలాలా సార్? మీకు తెలియాలంటే ఎట్లా సార్? మీరే బాధ్యత మీకే తెలాలా కదా సార్. అది
ఇప్పుడు ఎంక్వైరీ ప్రూఫ్
ఇప్పుడు సార్
రికార్డ్
ఉండాలి కదా.
తక్కువ అయిందంటే అతను కట్టినట్టే కదా సార్.
మాట్లాడుతుంది. మరి అంతే.
ఆయన ఎప్పుడు కట్టిండు, ఎట్లా కట్టిండు,
ఆ చనిపోయిన వ్యక్తి ఎట్లా కట్టిండు?
ఎట్లా ఏ ఏ
ఎప్పుడు కట్టిండు?
ఇప్పుడు ఆడిట్ రిపోర్ట్ మాట్లాడుతున్నాను నేను మాట్లాడుతాను.
రూపకంగా
అవును సార్, మీరు ఆడిటే.
ఆడిట్ ఎట్లా దాని మీద ఉండాలి, కారణం ఏందని, ఎట్లా రికవర్ అయింది,
మేము వాస్తవం మేము ఇప్పుడు మాత్రం సార్ మీరు ఆడిట్ పరమ
ఇప్పుడు మీకు అలా ఆడిట్లో దిగుతుంది కదా సార్, ఇట్లా కట్టిండు ఇట్లా ఉంటుంది.
రికవరీ ఉండాలి కదా సార్, ఏందనేది ప్రూఫ్.
చనిపోయిన వ్యక్తి ఎట్లా అంటే మాకు దానికి సమాధానం చెప్పండి సార్ మీరు.
ఆ తరపున ఇంకెవరైనా వచ్చి కట్టిర్రా?
నాకు ఆ విషయం మాకు తెలియదు.
మీకే కాదు సార్ తెలుసు, ఎవరు తెలుస్తుంది మరి?
నేను ఎంక్వైరీ ఆఫీసర్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చింటే నేను అది మాట్లాడుతున్నాను.
దాంట్లో ఏమైనా ఉండాలి కదా కారణము, ఎట్లా రికవర్ అయింది అనేది, ఎట్లా పోయి క్యాషా లేకుంటే ఎట్లా ఏందనేది ఉండాలి కదా
మీరు ప్రజెంటేషన్ మీరు ఎలా సార్? ఇప్పుడు ఆయన ఇచ్చిండు రిపోర్టు, ఎంక్వైరీ ఆఫీసర్ రిపోర్ట్ ఇచ్చిండు, మీరు మాకు చూపెట్టాలిగా.
అవును, ఉంటుంది. ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ ఇన్నే ఉంటుంది కదా.
అది ఎట్లా ఏ విధంగా చెల్లించిండు, ఏ విధంగా చెల్లించి చూపెట్టండి. అది
సార్. దాంట్లో ఎంక్వైరీలో రాయాలా, రీజన్ ఏంటంటే రాయాలా, ఎట్లా రికవర్ చేసిరు అనేది చెప్పండి మాకు, చెప్పండి
రాసి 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 రాసిండ్రు ఉంటుంది. Report report twenty twenty sorry late Sunil Reddy has advance rupees ముప్పై లక్షల thirty lakhs twenty thousand four forty seven and recovered rupees twenty four lakhs forty nine thousand during the these years. Remaining amount of rupees five lakhs seventy four thousand has to be recovered from him under suspense account. But an amount of rupees rupees four lakhs sixty seven one sixty is payable to him under sundry creditors account shown in the audit report for the year nineteen twenty. As a result, after deducting the suspense due by an, an amount of rupees one lakh six thousand nine thirty four is recovered from late Sunil Reddy. Hence, an amount of rupees kept under late Sunil Reddy rate of eleven percent interest.
చెప్పండి చెప్పండి చెప్పండి
రాసి పేరా రాసి చెప్పినా
అది రాసిన సార్, మీరు
మీరు చెప్పండి
మీరు చెప్పండి, మీరు చెప్పండి
చెప్పండి, మీరు చెప్పండి,
మీరు చెప్పండి
సార్ ఇక.
చదివితే చెప్పాలా మీరు?
తెలుగులో చెప్పండి. మీరు
nineteen twenty nineteen twenty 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 one ప్రకారము సునీల్ రెడ్డికి ముప్పై లక్షలు ఇరవై నాలుగు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు సొసైటీ ఇచ్చి.
ఎవరిచ్చారు అడ్వాన్స్?
ఓకే.
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లారీ బిల్లులు పెడతారు కదా, ప్యాడీ టైంలో లారీ లారీ పెడతారు కదా, అసలు అంటే తీసుకుంటున్నారు.
సునీల్ రెడ్డి దగ్గర ఇరవై నాలుగు సంవత్సరాల ముందు మేము ఎక్కినాం కదా, ఇరవై నాలుగు లక్షలు తేలిండు. మీకు ఉదాహరణ చెప్తుంది, ఇరవై నాలుగు లక్షలు ఆడిటర్ తేలినాం కదా, అది పదిహేను రోజులకు పది లక్షల డెబ్బై ఐదు వేలు అయింది, మాయమైపోయింది మిగతాయి.
అవి ఇప్పటి వరకు రెండు లక్షల యాభైకి వచ్చింది మన పోయిన సంవత్సరం దాకా. ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఐదుకి వచ్చింది. అది ఏం ఏమైంది దేవుడు ఎరుగది. అది ప్రజలు గమనించాలి. ఈ ఇప్పుడు రాజన్న గారు మీరు అన్నట్టు ఇది ఇది నైంటీ ఎయిటీ పర్సెంట్ క్లస్టర్ ఆఫీసర్లు ఆఫీసర్ల ద్వారానే కుమ్మక్కులతోని జరిగి సొసైటీల వ్యవస్థ సర్వనాశనం చేసింది తెలంగాణ. కాబట్టి ప్రజలను గమనించి ఇక నుంచి ఒక తీర్మానం చేయండి, మేము సహకరిస్తాం. ఇది కూడా మేము మేము నాలుగు సంవత్సరాలు ఇచ్చే బాధ్యత మాది, ప్రజలు సహకరించాలా. దీని మీద నిఘా పెట్టుర్రి. ఈ పది కోట్లు రికవరీ చేసేటట్టు మీరు మీరు సహకరిస్తే మేము కూడా ముంగలుగుతాం. ఇది మేము లేకపోతే ఇది కూడా కావచ్చు. దయచేసి మీరు సహకరించాలి.
అది ఎవరు కానీ సిరికొండ రావాలంటే పైన పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయన్నట లెటర్ ప్యాడ్ మీద అయితే వస్తారట. నేను ఇది కాదు, రేపు ఒక ఎస్ఐ వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు, ఒక చైర్మన్ ఒక ప్రజాప్రతినిధి అంటే చే చేసుకుంటాడు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ చేపించిండు అన్ని డ్యామేజ్ చేసేద్దాం పబ్లిక్లో అని అని ఇది ఒక కుట్ర పన్నారు నిన్నటి నుంచి. వీళ్ళు ఫోన్ చేసి టార్చర్ చేసుడు, ఏదైనా జరిగినప్పుడు ఫోన్ చేస్తే నిమిషంలో ఉరికేస్తాడు. అంత మాత్రం ఉన్న అవసరమైతే వన్ పర్సెంట్ సెక్షన్స్ వచ్చి నిల్చుంటాయని చెప్పినాం. ఆ డీసీఓ గారిని అడిగితే సుతం మీరు కొంచెం సహకరించండి అన్నాడు. ఇవాళ ఏం జరిగిందో వస్తే వాళ్ళు ఏమన్నా అన్నారా? మొన్న ఒక మన ఇక్కడ నుంచి అడ్లు మిల్లుకు ఎక్కువ పోయినాయి, పోతే డీసీఓ ఆఫీసులో ఏమంటారు, కుమ్మక్కు పోయారు అని అన్నారు. జేసీ గారితో చెప్పినాం మేము, సార్ ఒక్క రూపాయి గినంగా దాంట్లో రశ్మితో కుమ్మక్క అయినట్టుంటే రశ్మిలైన ముందట అవి చిమన్పల్లి పందుమడుగు మీదకి పోయినాయి, రావుట్లా ఇవి కొన్ని ఊళ్ళు పోతే ఆయన అంటాడు కమిషనర్ కంప్లీట్ చేసిండు. ఆ రోజు మళ్ళా పొద్దున తుండి దాన్ని ఏది రశ్మిలైనా పిలిచి ఆ ఎంత ఇరవై ఒక్క వెయ్యి సంచి చిల్లర పన్నెండు వేల క్వింటాల చిల్లర అట్లు పోతే కమిషనర్ నుంచి ఇమీడియట్ సాయంత్రం వరకు తీపిచ్చుకొచ్చి రైతులకు డబ్బులు వేయించారు. మేము ఎక్కించి ఏదైతే ఈ రికవర్ ఉందో ఈయన ఇదంతా చదివిండు, ఓకే ఒప్పుకుంటాం దీనికి, ఇది చదివిండు, దీంట్లో మందు ఈ డబ్బులు రాసిండు, మందుదే దీంట్లో తీయలేడు. నాలుగు సంవత్సరాల మందు మందే తీయలేడు. వాడు మందు తీసుకుపోయిండు, ఆ డైరెక్టర్ మందు తీసుకుపోయిండు అని ఎట్లా చెప్తున్నాడు? నేను అడుగుతుంది ఇవాళ
మీరు అడుగుడు కాదు, నాలుగు సంవత్సరాల నుంచి మీరు ప్రతి సంవత్సరం.
కింద వేసినాం, మాకు వివరణ కావాలా, పూర్తి వివరణ కావాలని సొసైటీకి బదిలీ చేసిండు. ఆయనతో సీఓలని నేను కెనడా పోవాలని చెప్పేసి రిలీజింగ్ తీసుకొని పోయిండు. ఇప్పుడు నాకు మందు మందు లిస్టు కానీ మొత్తం పాత రికా మొత్తం సొసైటీ ఎప్పటి నుంచి వచ్చిందో నాలుగు కోట్ల ఎన్వేజ్ అది మొత్తం వెళ్ళాలని మీరు అందరు సహకరిస్తే తీర్మానం చేపించి అది సుధా తీపిస్తామని నేను ఈ మాట చెప్తున్నా మీ అందరికి. అట్లా మీరు దాన్ని సహకరిస్తే అదే మీరు తీర్మానం చేయండి. మేము సుత ఎవరి సహకారం తీసుకోవాలా? మాకు ఇంత ఇంతకుముందు మన సార్ సుత బ్యాంకులో లేస్తాం కదా, బ్యాంకులో డబ్బులు అడ్డే పట్టేసుకుంటారు. ఎందుకు పట్టుకుంటారా అని పిలిచి అడిగితే మీ నాలుగు కోట్లు ఉన్న మిత్తికి సరిపోతలేదు భయ్, మే ఎంతకంది ఇస్తారు, ప్రతిసారి రాజకీయమే చేస్తారా మీరు అని ఈ మాట మాట్లాడుతున్నారు బ్యాంకు వాళ్ళు. అయితే ఇప్పుడు ఉన్న పైసలు సుత పట్టుకుంటే ఆ చెక్కు నేను తీసుకోలే ఇంతవరకు. మొన్న ముప్పై ముప్పై మూడు లక్షలు కమిషన్ వచ్చిండే, నేను ఆ చెక్కు తీసుకోలేదు, ఆ చెక్కు తీసుకోలేదు, పట్టుకుంటే నేను తీసుకోనని.
మరి ఇప్పుడు నాలుగేళ్ల సంది మన చైర్మన్ గారు అవన్నా ఇప్పుడు ఎంతగానో జరుగు.
ఆయన పేరు మీద ఎనిమిది లక్షలు వచ్చింది కాబట్టి ఇచ్చుడు కావచ్చు అని సంతకం పెట్టించిన, మాకు తెలియదు రియల్ రూల్. ఏమనంటే ఇప్పుడు ఈ చైర్మన్ చైర్మన్ ప్రస్తుత చైర్మన్ వైస్ చైర్మన్ చెప్పినట్టే క్లస్టర్ ఆఫీసర్లు పదిహేను రోజులకు నెల రోజులకు వచ్చి చెప్పాలా. ముగ్గురు ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు వచ్చి మనకి ఏం చెప్పలే, వాళ్ళు ఏం రికార్డు చూపెట్టలే. ఆడిటర్లు, క్లస్టర్ ఆఫీసర్లు, బ్యాంక్ మేనేజర్స్ ఏది అయినా మనకు చెప్పాలి. మా దృష్టి ఏంది, సరే మందు కరెక్ట్ అమ్మాలా, అందులో కరెక్ట్ చేయాలా అనే దృష్టి మీద. అయితే వాళ్ళు మనం పని చేసినప్పుడు ఒకసారి చెప్పారు మూడు కోట్లు వ్యత్యాసం ఉన్నది, మనం ఇచ్చిన లోన్లు ఏడు కోట్లు వస్తున్నాయి, బ్యాంక్ ఇచ్చింది, మనకు వచ్చేది నాలుగు కోట్లు అన్నారు. నాలుగు కోట్లు అంటే ఇది ఎట్లున్నదని మేము అందరం తీర్మానం కూడా చేసినాం. వీళ్ళని తీసుకుపోవడం జరిగింది డీసీఓ గారి దగ్గరికి. తీసుకుపోయినాక కూడా సరే మేము ఎంక్వైరీ చేస్తామన్నారు, చేయలేదు. మళ్ళీ నేను రెండు వేల ఇరవై మూడులో నాలుగో ఐదో నెల నాలుగో నెలల మళ్ళీ మూడు కోట్లు పరాకుంది, నలభై లక్షలు పట్టుకున్నారు, ఇంకా రెండున్నర కోట్లు మేము పట్టాలంటే సొసైటీ అమ్మేయబడుతుంది, ఇది ఎంక్వైరీ చేయరని అప్పుడు కూడా నేను కంప్లైంట్ చేసిన. ఆ కంప్లైంట్ ఆధారంగా సరే మొన్న రాజకీయాల అంటే చైర్మన్ దిగిపోదని రాజకీయ ఆధారం మీద ఆ దాని మీద కంప్లైంట్ కరెక్ట్ నడస్తలేదని నాకు కూడా అనుమానం వచ్చి సరే నేను కంప్లైంట్ చేసిన. దా ఎంక్వైరీతో వీళ్ళ కంప్లైంట్ నా కంప్లైంట్ మీదనే ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారు. కావాలంటే నేను కూడా కంప్లైంట్ చేసిన నా రిపోర్ట్లో ఉంది, అంటే నా నేను కూడా కంప్లైంట్ చేసిన అని నీ మీద సరే ఇది అనుమానం ఉందని నేను కూడా సరే గంగాధర్ గారు కంప్లీట్ చేసిన ఉన్న చైర్మన్ గారు నేను కూడా అంతకుముందు కంప్లీట్ చేసిన ఆ కంప్లైంట్ ప్రకారమే ఈ రిపోర్ట్ వచ్చింది. కానీ ఏం జరిగిందంటే మేము ఎక్కిన నుంచే ఎంక్వైరీ జరిగింది, కానీ అంతకుముందు కూడా ఎంక్వైరీ జరగాలని నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన, ఆ కంప్లైంట్ ఉన్నది ఈ కంప్లైంట్ ఉన్నది, కంప్లైంట్ పేపర్ చూపెట్టాలంటే నేను ప్రెస్ మిత్రుడికి రాజీనామా కూడా ఒకసారి పంపించిన ఫోటో కావాలంటే నేను ప్రెస్ ద్వారా ఆ ఫోటో నేను అంటే తీసుకురాలేదు, కంప్లైంట్ పేపర్ నా దగ్గర ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన రెండున్నర కోట్లు మిస్యూజ్ అంటే సొసైటీకి బ్యాంకుకు ఇప్పుడు నాలుగు కోట్లు అయిపోయినాయి మిస్యూజ్. ఇది ఎందుకున్నది అనేది నేను కంప్లైంట్ ఇచ్చిన అన్న, ఎందుకంటే నన్ను కూడా అడుగుతారని మాది ఇటు ఇంకోటి సరే ఇప్పటిదాకా నేను సంతకం పెడితేనే జరిగిందంటే ఆడిటర్ ఆడిటర్ ఏం చెప్పిండో ఆడిటర్ ప్రకారము ఇంటలెక్స్ ఇక్కడ లేదు, మేము ఎక్కక ముందు ఇంటలెక్స్ లేదు, మేము ఎక్కినాక సంవత్సరం అయినాక ఇంటలెక్స్ వచ్చింది, కంప్యూటర్స్ వచ్చినాయి.
తెప్పించినాం. ఇంటలెక్స్ వచ్చినాక ఆ ఇంటలెక్స్ వరకు మనకు తెలియదు, ఆడిటరు అంటే సిఏ చేసిన వాళ్ళకే తెలుసు, అంటే కరెక్ట్ నీదిగా. అయితే వాళ్ళు ఎంక్వైరీ రిపోర్ట్ మీద మనం సంతకం పెడతాం, తప్పేది లేదు, పెడతాం, పెట్టకపోతే అది. అయితే ఆడిటర్లు ఇది తేలుతుందని ఆడిటర్ మనకు చెప్ప చెప్పలేదు ఓపెన్గా, క్లస్టర్ ఆఫీసర్ చెప్పలేదు, పీడిఆర్ఎల్ ఇన్స్పెక్షన్ మూడు నెలలకు ఒకసారి వస్తారు, వాళ్ళు కూడా చెప్పలేదు. వీళ్ళందరూ మనం చెప్పంగా మనం ఏదన్నా అంటే నేను అప్పుడు నీ చైర్మన్ని.
ఇచ్చారు. డెబ్బై మూడు లక్షలు తీసుకున్న ప్రతి ఒక్కరి పేరు రావాలా, లిస్ట్ లో రావాలా, ప్రతి ఒక్కరి పేరు లిస్ట్ లో రావాలా, వాళ్ళకి నోటీస్ ఇవ్వాలా. అవసరం అనుకుంటే సుప్రీంకోర్టు అయితే రూల్స్ ప్రకారం రూపాయి కాడికి మిత్తి ఇచ్చినా సరే కంపల్సరీ తీయాలా. దానికి మీరు ఏం చెప్తుర్రో ఈ గ్రామ సభ కూడా చెప్పాలా సార్. అది డెబ్బై మూడు రూపాయలు కాదు, డెబ్బై మూడు లక్షలు, ముప్పై మూడు వేల రూపాయలు సస్పెండ్ చేసి చరిత్ర గవర్నమెంట్ చరిత్ర ఉన్నది. అంటే మేము పిసోళం అన్నట్ల, మాకు ఏమైనా మాట్లాడేటోళ్ళు లేనన్నట్ల రాజకీయ నాయకులు ఇలా డెబ్బై మూడు లక్షలు అన్నమాట రికవరీ చేస్తానని చెప్తున్నారు. మీరు ఎందుకు తింటాడు ఆయన డెబ్బై మూడు లక్షలు? తినడానికి ఆయన ఎవరు ఇచ్చారు రైట్స్? ఆ డైరెక్టర్కి ఎవరు ఇచ్చారు, చైర్మన్కి ఎవరు ఇచ్చారు, కార్యదర్శి ఎవరు ఇచ్చారు, సీఓకి ఎవరు ఇచ్చారు రైట్స్? ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చింది ఉంటే చెప్పండి, అదే పేపర్ ఇవ్వండి, మీరు, మేము ఒప్పుకుంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక నియమం, ఒక్కొక్క నియమా? ఆ డెబ్బై మూడు లక్షలు ఎవరెవరికి ఎంత తిరిగినో వాట మొత్తం లిస్టు రావాలా, అలా నోటీసులు ఇవ్వాలా. లేదంటే మేము ఒప్పుకోం, హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిస్తాం, రోడ్డు మీద ఎక్కుతాం సార్. ఫుల్ చెప్తున్నాం, రికవరీ చేసుడు కాదు, వాళ్ళ మీద వాళ్ళ మీద.
చైర్మన్ కడతారా, డైరెక్టర్ కడతారా, ఆఫీసర్ కడతారా, మాకు సంబంధం లేదు. మీరు మాకు ఈ డేట్ వరకు రికవరీ చేసి మా సొసైటీలో చూపెడతామని మాకు తీర్మానం చేసుకొని రిపేర్. మీరు మాకు ఈ టెంట్ వేసుడు, అవసరమైతే భోజనాలు పెట్టుడు కాదు. మాకు మా పైసలు మా సొసైటీలో ఏ రోజు మాకు చూపెడతారో, ఏ రోజు మా మళ్ళా సభ పెట్టి మాకు చెప్తారో ఆ రోజు మాకు ఆ డేటు ఈ రోజు నిర్ణయించి ఇప్పుడు దీంట్లో ప్రవేశపెట్టుంది. ఆ మినిట్స్లో అందరూ కూడా సంతకాలు పెడతాం. ఇప్పుడు పెట్టిన సంతకాలు అవసరం లేదు, ఇంపేస్తాం. ఇక్కడ మాకేం సంబంధం లేదు.
సారు
మాకు ఏ డేట్ వరకు రికవరీ చేస్తారు అనేది మాకు ఫిక్స్ చెప్పుడు మీరు. ఇక
లక్ష్యం కొన్ని జాగాలనేమో ఇంటెలెక్ట్ సర్వర్ ప్రాబ్లమ్స్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మేము మొన్న ఆర్మూర్లో కూడా చేసినాము చాలా సంఘాల. ఏంటంటే కొన్నిట్లేమో ఇట్లా అయినాయి, కొన్ని చాలా సర్వర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని చాలా టైం ల్యాబ్ ఏమైందా వర్షన్ చేంజ్ చేసారు అప్పుడు. అయితే ఏమైందంటే ఇప్పుడు అన్నిటి కూడా గవర్నమెంట్ ప్రపోజల్ పోయినాయి, అందరు అందరి కూడా గవర్నమెంట్ పోయినాయి ప్రపోజల్స్ అన్నీ. ఇప్పుడు అవి కూడా కన్సిడర్ చేస్తుంది గవర్నమెంట్. పది మంది డైరెక్టర్ సంతకాలు పెట్టిన ఎవరు పెట్టినారో వాళ్ళకు బాధ్యులు ఆ లక్ష ముప్పై రెండు వేలు
అది కూడా లక్ష ముప్పై రెండు వేలు పెట్టేసింది
అమ్ముతాం వాళ్ళకు రైతులకు.
రైతులకు అమ్ముడు, అన్ని రైతులకేనా?
అయితే దీంట్లో ఏమైందంటే లక్ష ఎనభై నాలుగు వేల రూపాయలు లెక్కలకు రాలేదు. దీనికి అలీ మళ్ళీ Rajareddy salesmen, Rajareddy salesmen అలీకి లక్ష ఎనభై నాలుగు వేల రూపాయలు.
ఏ రాజిరెడ్డి
మన salesmen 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 బంగ్లా రాజిరెడ్డి బంగ్లా రాజిరెడ్డి
గట్లా అలా పిలిపిండి రాపిండి, అప్పటిదాకా మీ ఇంటికి కదిలేదు లేదు.
లక్ష ఎనభై నాలుగు వేల రూపాయలు.
అవి ఎట్లా కావాలా రికవరీ ఇప్పుడు మరి సారు?
రైట్, చెప్తాం.
ఆ, అది రికవరీ ఎట్లా కావాలా?
Total seventy five lakhs seven thousand nine zero four అయిపోయింది.
ఎట్లా తిన్నారు? మీ చేతులు చెప్పదా కావా అవి?
రైతుల కోసం మీరు కొనుగోలు వడ్లు దగ్గర మీరు టార్పలిన్లు కొంటారు సొసైటీ నుండి, ఒక్క పత్రం అన్న ఉందా?
ఇప్పుడు ఏ ఏ రూల్ ప్రకారం కంటిన్యూ అవుతుంది సార్? ఇంకా ఇప్పుడు ఏంటంటే ఎంక్వైరీ రిపోర్టు
అవసరం చేద్దాం.
అది కాదా ఇప్పుడు ఇది ఎన్నేళ్ల సంధి? ఇది ఈ డ్యూ ఎన్నేళ్ల సంధి?
ఇది నా- నాలుగు సంవత్సరాలు మేము ఎక్కి నుంచే మేము ఎక్కి నుంచే ఇది ఓన్లీ మేము ఎక్కి నుంచే
నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఒక్క నిమిషం విను. అది ఇప్పుడు ఆడిటర్లు ఆడిటర్ లేరు,
అయితే
ఆడిటర్ లేరు.
మేము మాట్లాడే
అది కాదు, నేను చెప్పండి మీరు ఒక నిమిషం.
సవాలు చెప్పిందాకనే చెప్పిందాకనే మేము మేము చేయబట్టి వెళ్ళిందని ఇప్పుడు వెళ్ళకు మేము చేయబట్టి వెళ్ళింది ఇది. అప్పుడు
అలా తీస్తేనే
కానీ పుస్తకంగా వేయలేదు, అది కూడా ఆయన నుంచి రికవరీ చేయాలి. దశరథ్ నుంచి దశరథ్కి ఒకటేమో ఏడు లక్షల ముప్పై ఐదు వేలు, ఇంకోటేమో ఇది డెబ్బై వేలు. ఇవి రెండు దశరథ్ నుంచి రికవరీ చేయాలి.
అంటే ఇప్పుడు ఆయనకు రిసిప్ట్ ఇచ్చిర్రా బ్యాంకు నుండి?
ఏది
డెబ్బై వేలు మరి మనం ఎందుకు మీరు రిసీవ్ చేస్తాం?
మన
ఆయన వసూలు చేసుకోవాలి, ఎవరు కట్టారు?
ఇచ్చిండ్రు సొసైటీ నుంచి. ఇప్పుడు మీరు లోన్ కట్టిండ్రు వచ్చి, మీరు వచ్చి లోన్ కట్టిండ్రు, వాళ్ళకు గిరాయి లోన్ కట్టిండ్రు, గిరాయి మీకు రిసిప్ట్ ఇచ్చిండు. అదే నేను ఏం చేసినట్టు క్యాష్ బుక్లో తేలేదు, బాధ్యులు చేస్తుంది దశరథ్ బాధ్యులు. ఇప్పుడు next second item Bhupathi Reddy. Bhupathi Reddy ఖర్చు రాసిండు అన్ని అన్ని ఓచర్లు కానీ ఏమి లేవు, రాస్తే దాన్ని మొత్తం రికవర్ పెట్టారు. ఇప్పుడు పదకొండు లక్షల నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు వందల పైసలు అన్ని.
సార్ మళ్ళీ ఇప్పుడు అది ఇప్పుడు
మళ్ళీ ఇంకొకటి పద్దెనిమిది లక్షల తొంభై మూడు వేల ఎనభై ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు. లేదంటే ఇలా బుక్ చేసిండు ప్యాడీలా ప్యాడీలా సూతులు అని, ట్రాన్స్పోర్ట్ అని, ఫసల్ బీమా అని ఒకటి ఇన్సూరెన్స్ ఉండే సెంట్రల్, ఆ పైసలు ఎందుకు చేసిండు ఆయన భూపతి రెడ్డి.
ఎవరు ఎవరు ఎవరు
ఒక పద్దెనిమిది లక్షల తొంభై మూడు వేలు భూపతి రెడ్డి.
ఎవరు ఎవరు అవన్నీ పేర్లు?
ఇంకోటి ఇప్పుడు భూపతి అయిపోయింది, సునీల్ అయిపోయింది. భూపతి మూడు ఐటమ్స్ ఉన్నాయి, మూడు ఐటమ్స్ అయిపోయింది. ఒకటి పద్దెనిమిది లక్షలు, ఒకటి పదకొండు లక్షలు, ఇప్పుడు ఒక లక్ష పదకొండు వేలు.
సార్ భూపతి రెడ్డి ఎంత సార్ టోటల్ మొత్తం చెప్పండి?
భూపతి రెడ్డిది ముప్పై ఒక లక్ష నలభై ఆరు వేలు.
ముప్పై ఒక్క లక్ష నలభై.
చేస్తామని
దీంతో ఏమన్నా సార్
రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది.
సార్
ఆఫీస్కి వెళ్ళి ఏం యాక్షన్ ఆఫీస్కి యాక్షన్ జరుగుతుంది.
పట్టేసుకున్నా నేను ఆల్రెడీ.
మొన్న మహాజన సభలు అడిగి అడిగిరు కదా, రైతులంతా అడిగిరు కదా అప్పుడు.
మా పీరియడ్లో వేసింది చెక్ బౌన్స్ కేసు వేయమని మేనేజర్కి చెప్పేసిన మొన్ననే, అయితే అది కొంచెం ఆగింది.
మరి ఆడిటర్ బరాబర్ ఉంటే ఇవాళ ఇప్పుడు స్పందన ఉంటున్నది.
ఒక లక్ష ఆరు వేల తొంభై
రెండు లక్షల యాభై ఉండే సార్
అది ఆయన మీద ఉండే.
అరే
ఇప్పుడు టోటల్ ఆయన మీద అన్ని బొంగ ఒక లక్ష ఆరు వేల రూపాయలు రికవరీ సునీల్ మీద సునీల్ మీద ఆయనకుండే వేరే ఉంటే దాన్ని అచ్చట్ అవన్నీ మేనేజ్ చేస్తే ఒక లక్ష ఆరు వేల రూపాయలు సునీల్ మీద రికవరీ.
సొసైటీకి వచ్చినాయి సార్.
ఏ
సునీల్ రెడ్డి అరే వచ్చేటప్పుడు
సార్ మీరు రికవరీ అనే మాటలు వాడకండి సార్. మోసం ఎలా జరిగిందని ప్రజలకు వివరించి మైక్ లో చెప్పండి please. Everybody tell like that, okay? What I ask him to
Lalu
కూర్చోండి. నెక్స్ట్ నరేష్.
నేను విలేకరిని మీటింగ్ ఉన్నది, పది
మైక్ లో చెప్పండి. రికవరీ మీనింగ్ రికవరీకి కొందరు తెలియదు. నా చుట్టాలకు ఇప్పుడు రికవరీ అంటే ఏంది అని అనుకుంటారు. కానీ ఎలా జరిగింది మోసం, ఎవరు చేసారు మోసం, ఏది వల్ల జరిగింది, దాన్ని రికవరీ అని ఒక్కటి అట్లా చెప్పకండి ప్లీజ్. తెలుగులో వివరించండి దయచేసి, ఓకే?
మంచి ఒకటి క్యాష్ బ్యాలెన్స్ రెడ్యూస్ చేసినాడు. అంటే నగదు ఉంటాయి కదా, నిల్వ సిలక్ పైసలు ఉంటాయి కదా, అవి
ఒక్కొక్కరు కార్ల మీద కార్ల మీద తిరుగుడు ఇళ్ళకి రాగానే యవ్వా యవ్వా
నలభై ఐదు వేలు కొన్ని బోగస్ ఎక్స్పెండిచర్ బుక్ చేసిండు నరేష్. ఇది ఎంత అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేలు. ఈ సుత్తులు అని అది ట్రాన్స్పోర్ట్ బయట అంట మూడు లక్షల ఇరవై ఐదు వేలు. మళ్ళీ ఒకటి ఇట్లే ఒకటి కరెంట్ అకౌంట్లో కట్టకుండా కట్టినట్టు చూపించిండు.
పక్కన మొత్తం మొత్తం
ఇది ఒకటి మూడు లక్షల ఆరు వేల రూపాయలు. మళ్ళా
నీలేషు నరేష్ ఆయన ఆయన సిఇఓ,
మళ్ళీ ఒక ప్యాడీ దాంట్లోనే ముప్పై మూడు ఇరవై రెండు మీద ప్యాడీ దాంట్లో రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలు ఖర్చులు రాసుకున్న మొత్తం క్యాష్ బ్యాలెన్స్ శిలకు తగ్గించేసిండు.
పాత సిఇఓ.
మళ్ళీ ఒకటి ఏంటంటే నాలుగు వందల యాభై బ్యాగుల యూరియా యూరియా ఒక లక్ష పదమూడు వేలు,
ఇప్పుడు ఏ చైర్మన్ ఆయంలో జరుగుతే ఆ చైర్మన్ తట రికవరీ చేయుర్రి. ఒకవేళ వాళ్ళు కట్టకపోతే ఆ చైర్మన్ తట్టే మాకు వసూలు చేయుర్రి, అంతే. మేము ఒక తీర్మానం పెడతాం ఇలా. ఏ చైర్మన్
మైక్ పెట్టండి సార్, మైక్ పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి,
పది లక్షల పన్నెండు వేలు.
నరేష్
నరేష్ నరేష్ నరేష్
అట్లా చెప్పండి.
నలభై ఐదు వేలు రికవరీ ఇస్తుండ్రు. మళ్ళా ఇంకొక అదే నరేష్ నుంచి వసూలు చేయాల.
చేసి ఇయ్యాలని చెప్పు.
మళ్ళీ ఒకటి ఇట్లే ఖర్చు రాసిండు మూడు లక్షల ఇరవై ఐదు వేలు. ఇప్పుడు డబ్బులు కట్టిండ్రు కానీ కట్టలేదని చెప్తే మళ్ళీ ఇప్పుడు అది నరేష్ మీద నరేష్ మీద వసూలు చేస్తున్నారు పైసలు.
నరేష్ కట్టకపోతే ఎట్లా ఇప్పుడు?
నరేష్ దగ్గరికి తీసి ఇయ్యాలని చెప్పు నర్సయ్య.
నరేష్ దగ్గర వసూలు చేసి నర్సాయికి ఇవ్వాల. మళ్ళీ ఐలాపూర్ లింగం, ఐలాపూర్ లింగం, అల్లిపురం లింగం తనది కూడా అరవై నాలుగు లక్షల తొమ్మిది వందల యాభై రూపాయలు.
అల్లిపురం
అరవై నాలుగు వేలు
సారీ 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 తీసుకున్నారు. యాభై ఏడు వేలు కట్టిండు తను. కట్టంగా అరవై నాలుగు వేల రూపాయలు కట్టాల నరేష్ పటేల్ బాబాది.
ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే ఓళ్ళు కట్టాలి మరి.
అదే
అది నరేష్ తట రికవరీ చేయాలని క్యాష్ బ్యాలెన్స్.
మళ్ళా.
Gangavva director Gangavva director Ganga director కూడా ఇంకా ఇరవై ఏడు వేలు ఆయన వాపస్ ఇవ్వాలి గంగవ్వ డైరెక్టర్కి పటేల్ పైసలే. నడమ అల్లి జాయిన్ అయ్యిండు. జాయిన్ అయినప్పుడు ఏమైందంటే అడ్వాన్స్ ఇచ్చారు అన్నట్టు తొమ్మిది లక్షల ఎనభై ఒక వెయ్యి అడ్వాన్స్ ఇచ్చారు. అందుకెళ్ళి లక్ష నలభై నాలుగు వేలు వచ్చినాయి, ఇంకా అయినాయి.
రికవర్ అయినాయి.
ఇంకా ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేలు ఇద్దరి మీద గిరిరాజ్ అండ్ అలీ Yes joint responsible.
ఓళ్ళ తాట రావాలా, ఈయన తాట రావాలా, ఆయన తాటనా, ఇద్దరు పొత్తుల.
లక్షలు అవే.
అర్థమైందా? ఆయన నుండి రికవరీ చేయాలి.
మంచి
ఆయన నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
అవును
దీని గురించి మేము ఎమ్మెల్యే గారు కానీ
తీర్మానం
చైర్మన్ గారు అందరికీ మేము మొన్ననే విన్నవించినాం. దాని ఇలాంటి నిర్లక్ష్యం వల్ల చాలా మంది రైతులు నష్టపోయారు. ఆయన నుండి రికవరీ చేయాలని మా యొక్క డిమాండ్.
మూడు సెల్ అయింది, మనం ఏం చేస్తున్నాం, ఏమన్నా ఎవరికి పట్టింపులు ఉండవా?
చూసుకోవాలి.
ఇదంతా ఎవరి వల్ల ఇది?
అయినా మాట్లాడదాం, అయిపోతుంది మాట్లాడదాం.
అది కాదు సార్, మీరు అర్థం ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు అందరు రిసిప్ట్లు ఇచ్చారు సార్.
చెప్పండి.
ఒకటి అది రిసిప్ట్ ఎప్పుడో చూస్తే కట్టిందా కట్టలేదా అనేది ఎట్లా ఏర్పడుతుంది సార్? కనీసం ఒక నెలకు ఒక పదిహేను రోజులకు ఆడిటింగ్ ఆఫీసర్కు ఇవన్నీ బరువు బాధ్యతలు ఉండవా?
ఇప్పుడు నేను ఒక ఎంసీ మీటింగ్ అవుతుంది. ఇప్పుడు ఎంక్వైరీలో ఇవన్నీ చూసే ఫిక్స్ అప్ చేసిండు ఆయన ఎంక్వైరీ ఆఫీసర్. ఒక రెండు లక్షల అరవై ఒక వెయ్యి పెట్టాలని ఉన్నది ఇట్లా బాబన్న సంతోష్ అరవై ఎనిమిది వేల రూపాయలు.
చైర్మన్ ఎంత సిరాకు ఉన్నది, ఎంత ఖర్చు పోయింది, ఎంత నీళ్ళ.